అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా పడ్డావులే బుల్బుల్ పిట్ట. అందుకే తక్క పాట పాడుతున్నావు అనుకుంటున్నారా? రీసెంట్గా మా ఆయన ఒక ఫోన్ కొన్నాడని చెప్పాను కదా. ఆ రోజునైతే మా తమ్ముడిని తీసుకొని ఒక టిఫిన్కి అయితే వెళ్ళామండి ఒక హోటల్. నెల్లూరులో చాలా ఫేమస్ హోటల్ అనమాట, ప్యూర్ వెజ్ వెంకటరమణ. అలా వెళ్ళి కూర్చున్న తర్వాత అయితే మాకు కావాల్సినవన్నీ ఆర్డర్ పెట్టుకున్నాము. తిని శుభ్రంగా బిల్లు చూస్తే 1100 అయిపోయింది. తడిసి ఒప్పందం అయిపోయింది. ఒకరి మొఖాలు ఒకరు బిత్తర బిత్తర చూపులు చూసుకున్నాము. చేసేదేమీ లేక ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పదు కదా, బిల్లు కట్టి బయటకు వచ్చాము. అవకాల్లో బయటపడింది ఏంటంటే కనుక ఆ కాంప్లెక్స్ వేరే వాళ్ళకి అమ్మి 1 ఇయర్ అవుతుందంట. వెంకటరమణ చాలా ఫేమస్ అనమాట, ఆ పేరు మీదే పెట్టి రన్ చేస్తున్నారంట. చాలా మోసం కదా, నాకు తెలియలేదు. కాస్ట్ కూడా చాలా ఓవర్ కాస్ట్ అండి. తమ్ముడు ఏమన్నాడంటే, నువ్వు అంత షాక్ అవ్వద్దు, ఎవరన్నా తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, వీడియో చేయి గీతక్క అన్నాడు. మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ రోజు లంచ్ లోకి అయితే సొరకాయ పప్పు చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఏ పప్పు అంటే ఇష్టమో కామెంట్ కూడా చేయండి. మా ఇంట్లో ఎండలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాన్ స్టాప్ గా బీరకాయ సొరకాయ చేస్తూనే ఉన్నాను. అదనమాట మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. ఉంటా, బాయ్.